ఎలా స్పందిస్తారో తర్వాత చూద్దాం. ఇప్పుడు shanmukha sarma గారి సన్మానం కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా బంగారయ్య శర్మ గారిని కోరుతున్నాను.
అయితే ప్రతిసారి shanmukha sarma గారిని వక్తగా చక్కగా మనందరికీ అవసరమైన జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి మహాత్ములుగానే మనం సత్కరించుకుంటున్నాం. కానీ ఈసారి వేదికలో ఇంకొక ప్రత్యేకత ఉంది. ఏమిటయ్యా అంటే, ఈ కార్యక్రమాలు మేము ఇలా చేస్తున్నాము అన్నప్పుడు 100కి 100% మీ వెంట మేము ఉన్నాం, ఈ కార్యక్రమంలో ఒక కార్యకర్తలాగా ఋషిపీఠం సంస్థ ఉంటుంది అని చెప్పారు చక్కగా. అందుకే మనం ఆదిశంకరాచార్య భక్త సమాజం, వేదాంత భారతి, ఋషిపీఠం మరియు తత్వం చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. కాబట్టి వారు ఈసారి పొందే సన్మానంలో వారు కార్యకర్తగా, వక్తగా అన్ని విధాలుగా ఈసారి మనం సన్మానం చేసుకోబోతూ ఉన్నామని చెప్తూ గట్టిగా మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో వారికి శిరస్త్రాణాన్ని అలంకరించవలసిందిగా బ్రహ్మశ్రీ ముదిగొండ శంకర శర్మ గురువు గారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో అభ్యర్థిస్తూ ఉన్నా. ఆగకుండా కొట్టండి, చేతులు నొప్పి పుట్టినా పర్లేదు. గురువుగారు గురువు గారు అంటున్నారు, ఒకే శిరస్థానం తెచ్చారు, వారు షణ్ముఖులు అని. ఏకముఖి సుబ్రహ్మణ్య స్వామిగా భావించి మేము సమస్య వారే ఇచ్చారు, సమాధానం వారే చెప్తున్నారు. వారు షణ్ముఖులైనప్పటికీ చెప్పింది అద్వైతం కాబట్టి ఒకటే. తర్వాత గురుగారు ఒక్కసారి వారికి శృంగేరి జగద్గురువుల శాలువాతో చక్కగా సత్కరించవలసిందిగా బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గురువు గారిని అభ్యర్థిస్తూ ఉన్నా. ఇది జగద్గురువులు అక్కడి నుంచి పంపించేటప్పుడు సాధ్యమైనంత మటుకు ఈ వేదిక మీద ఈ శాలువాను ధరించిన వారు కొంతకాలం ఉపన్యాసం చెప్పేటప్పుడు ఈ శాలువా పక్కన వేసుకొని చెప్పేట్టుగా అని అనే పదం ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా అట్లాంటి సూచన వచ్చేట్టుగా చెప్పారు జగద్గురువులు. అది అందించాను. తర్వాత వారికి మా మల్లయ్య గారిని జ్ఞాపికని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాను సంస్థ పక్షాన. ఈ కార్యక్రమం జరుగుతున్న దగ్గర నుంచి వెన్నుదన్నుగా వెనకాల ఉండి అన్ని కార్యక్రమాల్లో కింద నుంచి పట్టుకోండి. మా రాధా మనోహర్ దాస్ గారిని వారికి తాంబూలం సమర్పించవలసిందిగా మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో అభ్యర్థిస్తూ ఉన్నాను.
మరి నేనేం సమర్పించాలి? అందరూ అన్నీ సమర్పించారు. మా భరద్వాజ్ గారిని పుష్పమాల ఫలాలని సమర్పించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మమ మన ఇలా రండి. నేను సమర్పించేది ఏంటయ్యా అంటే రెండు పూలు వారి పాదాల మీద వేసి నమస్కారం చేయటం.
మేము ఒకటే
శారదే పాహి మాం, శారదే పాహి మాం, శారదే పాహి మాం, శంకర రక్ష మాం.
శంకర రక్షమాం. కూర్చోండి. శంకర రక్షమాం.
అలాగే మా మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారిని శృంగేరి నుంచి వచ్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి శారదే పాహిమాం శంకర రక్షమాం. చివరికి అది ఎందుకు కప్పిస్తున్నాను అంటే శృంగేరి జగద్గురువుల యొక్క రక్ష, అలాగే శారదా అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి వారికి అని కోరుకుంటూ ఉంది, ఉంటూనే ఉంటుంది. ఆ కోరిక కొద్దీ వారికి చివరిలో వైదిక మంగళాచరణ. రేపు ఉదయాన్నే అద్భుతంగా మనకి యజ్ఞాలు నిర్వహించుకోబోతూ ఉన్నాం. చాలా విశేషంగా సహస్రచండి అవుతోందండి.
ఇదిగో బంగారయ్య శర్మ గారు.
సహస్రచండి పాఠం మీరు వచ్చి విన్నారు అంటే అసలు మొత్తము చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే 12వ తారీఖు నాడు మహాపూర్ణాహుతి అప్పుడు మాత్రం సాధ్యమైనంత మటుకు, ఇప్పుడు నేను ఈ మాట చెప్తోంది కేవలం ఈ ముందరున్న వాళ్ళకి కాదు, ప్రధానంగా మీరు ఎలా అయినా వస్తారు, టీవీల్లో కూర్చొని చూడొచ్చు అనుకునే వాళ్ళకి మాత్రం హోమ ధూమము ఆ నాసికలకు కానీ ఆ అగ్నిహోత్రం ప్రత్యక్ష దర్శనము అయ్యేటటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి సాధ్యమైనంత మటుకు ఈ దృశ్యేంద్రియము శ్రవణేంద్రియమే పనిచేస్తాయి టీవీలకి. కానీ స్పర్శ కానివ్వండి, గంధం కానివ్వండి, ఇక్కడ ఉండే ప్రసాదం రుచి కానివ్వండి, ఈ మూడు టీవీల్లో లభించవు. కాబట్టి తప్పకుండా ఆ పంచేంద్రియాలు పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందాలి. కాబట్టి ప్రత్యక్షంగా రావాల్సిందిగా కోరుతూ యజ్ఞాలకి రేపు సాయంత్రం ఒక్కసారైనా సరే, ఇవాళ మన సభ చూశాం కదండి, అందరికీ చెప్తున్నాను, భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటి అంటే దాని యొక్క తాత్విక చింతనే భారతదేశానికి ఇంతకాలం వస్తున్నటువంటి రక్ష. వేదము అనేటటువంటిది ప్రధానంగా ఇవాళ సత్కరించుకున్నాం. ఎల్లుండి మహాపూర్ణాహుతి లోపల వేదాంతము అనేటటువంటిది కూడా ప్రతి వాళ్ళకి తెలిసి ఉండాలి. కాబట్టి బ్రహ్మ విద్యాలంకార శాస్త్రార్థ సభని మనం చాలా విశేషంగా వాక్యార్థ సభని చేసుకోబోతున్నాం రేపు సాయంత్రం 6 గంటల నుంచి 7:30 దాకా. బ్రహ్మ విద్యాలంకార అంటే ఈ బిరుదు బ్రహ్మ Brahmasri Mudigonda Venkatarama Sastry గారికి అత పూర్వం ఎవరికి ఇవ్వబడనిది, ఆ తర్వాత ఇంకొకళ్ళకి ఇవ్వబడేటటువంటి అవకాశం కూడా లేనిది అని భారతీ తీర్థ స్వామి వారే చెప్పారు. ఆ బిరుదు అభినవ విద్యా తీర్థ స్వామి వారు వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి వారి యొక్క స్మరణగా ఇవాళ సన్నిధానం లక్ష్మీనారాయణమూర్తి అవధాని గారి శిష్యులు వచ్చారు. సన్నిధానం లక్ష్మీనారాయణమూర్తి అవధాని గారిని గుర్తు చేసుకుంటూ ఇవాళ వేదార్థ సభని చేసుకున్నాం. వారి తర్వాత ఇప్పుడు బ్రహ్మశ్రీ ముదిగొండ వెంకటరామ శాస్త్రి గారి సంస్మరణని అట్లా అంతటి మహాత్ముల్ని వాళ్ళందరూ బ్రహ్మ విద్యలో అలా నిమగ్నమై ఆ బ్రహ్మ విద్యనే ధరించినటువంటి వారు, అంతటి వారికి సన్మానం చేయాలి. కాబట్టి రేపు కూర్చుండేటువంటి వేదిక మీద ఉండే అందరూ అంతటి వారు. శాస్త్రము అనేటటువంటిది శాస్త్రం అర్థమైన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి రేపటి పండితుల్ని చూసినంత మాత్రానే, కేవలం నేత్రపర్వంగా చూసినంత మాత్రానే, వాళ్ళ దృష్టి మన మీద పడినంత మాత్రానే మనకి యతీశ్వరుల దగ్గర నుంచి ఎలాంటి ఫలం వస్తుందో ఆ యతీశ్వరుల హృదయాన్ని ఎప్పుడూ వాళ్ళ హృదయంగా ఉంచుకున్న వాళ్ళ నేత్ర వీక్షణం కూడా మనకంత పవిత్రమైంది అని సాధూనాం దర్శనం పురుష పుణ్యం స్పర్శనం పాపనాశనం, అలాగే సంభాషణం సర్వతీర్థ సమం అంటారు. వాళ్ళతోటి మాట్లాడటము, వారు మాట్లాడేది వినడము మన జన్మాంతర సుకృతం అని చెప్తూ రేపటి సభకు అందరూ తప్పకుండా సకాలంలో హాజరవ్వండి. అలాగే రేపు కాసేపు మా అనంత లక్ష్మమ్మ గారు, కాసేపు మా రామనాథ శాస్త్రి గారు, కాసేపు మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు కూడా ఒక గంటన్నరని పంచుకొని చక్కగా ఈ 3 గంటల కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకుందాము అని చెప్తూ సకాలంలో 5ంటికి పారాయణలు ఆరంభమవుతాయి. అయిపోయింది కదండి సౌందర్య లహరి, ఇంకా పారాయణలు ఏమవసరం? సౌందర్య లహరి లక్షగళార్చన కోసం కాదు పారాయణం, శంకరాచార్యులు వారి రుణం తీర్చుకోవడానికి ఇన్ని ఇన్ని మనకు అందించారు కాబట్టి ప్రతి నిత్యము అవకాశం ఉన్న ప్రతి దగ్గర చెయ్యాలి. సాక్షాత్తు శంకర జయంతుల్లో జయంతులు పూర్తయిందాకా పారాయణం చేయటము అనేది ధర్మం కాబట్టి అడ్మిన్స్ అందరికీ కూడా మా కొండూరి పద్మావతి గారికి అయితేనేంటి, మా సుధా స్వామి గారికి అయితేనేంటి, మా ప్రేమలత ఓంకారేశ్వర్ వారికి అయితేనేంటి, అలాగే మా నిట్టల కిరణ్మయి గారికి అయితేనేంటి, మా మార్తి ఇందిర గారికి అయితేనేంటి, మా రమాదేవి గారికి అయితేనేంటి, వీళ్ళందరినీ చక్కగా ముందర తీసుకొని వెళ్తున్న మా అనంత లక్ష్మమ్మ గారికి అయితేనేంటి, అందరికీ నేను చేసే సూచన, రేపు ఎల్లుండి పరిపూర్ణంగా మనం అందరితోటి కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుందాం, చాలా వైభవంగా ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం అని చెబుతూ జగద్గురువుల ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ రేపటి రోజు సభారంభం చేసుకుందామని నేటికి స్వస్తి.
వరుణః త్వర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మవాదిశం ఋతమవాదిశం సత్యమవాదిశం తన్మామావీత్ తద్వక్తారమావీత్ ఆవీన్మాం ఆవీద్వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. షన్నో మిత్రశ్చం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు.